తప్పనిసరి పరిస్థితుల్లో పరిష్కారమే లేనప్పుడు అత్యవసరమైతేనే చేసేది యుద్ధం. ఇదంతా ఒకప్పుడు. ఇప్పుడు సీన్ మొత్తం మారింది. ప్రెస్టేజ్ కోసం కొన్ని దేశాలు, ఉనికి కోసం మరికొన్ని కంట్రీస్, ఏళ్ల నాటి పగ కోసం ఇంకొన్ని దేశాలు యుద్ధ భూమిలోకి దిగుతూనే ఉన్నాయి. ఒక్కరోజు రెండు రోజులు కాదు, కొన్ని నెలలుగా ఏళ్లుగా మిడిల్ ఈస్ట్ రావణ కాష్టంలాగా రగులుతూనే ఉంది. ఓవైపు ఇజ్రాయెల్ పాలస్తీనా వార్, తర్వాత ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం. ఇది ఇంతటితోనే ముగిసేలా లేదు. ఇప్పుడు ఇరాన్, హెజ్బుల్లా, హమాస్ నలువైపులా ఇజ్రాయెల్ను టార్గెట్ చేశాయి. ఇది చాలదన్నట్లుగా ఇజ్రాయెల్కు సపోర్ట్గా అగ్రరాజ్యం అమెరికా రంగంలోకి దిగుతోంది. ఇరాన్కు మద్దతుగా అటు రష్యా కూడా శక్తివంతమైన ఆయుధ సామాగ్రిని టెహ్రాన్లో మోహరిస్తోంది. సినిమాను మించిన సస్పెన్స్, సీరియల్ను మించి డైలీ ఎపిసోడ్స్తో మిడిల్ ఈస్ట్లో యుద్ధం రోజుకో టర్న్ తీసుకుంటోంది. ఇదంతా చూస్తుంటే పశ్చిమాసియాలో పరిస్థితులు మరింత తీవ్రం కాబోతున్నాయా? అమెరికా రష్యాలు యుద్ధరంగంలోకి దిగితే ఏం జరగబోతోంది? మిడిల్ ఈస్ట్ వేదికగా మూడో ప్రపంచ యుద్ధం జరగబోతోందా అనే బిగ్ క్వశ్చన్ వినిపిస్తోంది.
మూడో ప్రపంచ యుద్ధానికి మిడిల్ ఈస్ట్ వేదిక కాబోతుందా? ఇజ్రాయెల్ కోసం ఎందాకైనా సిద్ధమంటున్న అమెరికా, ప్రతీకారంతో రగిలిపోతున్న ఇరాన్, హెజ్బొల్లా, హమాస్. టపాసులు పేల్చినంత ఈజీగా బాంబులతో అటాక్, చిచ్చుబుడ్లు కాల్చినంత సింపుల్గా మందుపాతరల పేల్చివేత, రాకెట్లలాగా దూసుకొచ్చే లాంచర్ల మోత. ఇన్నాళ్లుగా ఇది పశ్చిమాసియా దేశాల్లో కామన్ అయిపోయింది. గతేడాది నుంచి జరుగుతున్న ఇజ్రాయెల్ పాలస్తీనా వార్ కొత్త టర్న్ తీసుకుంటోంది. పాలస్తీనా తరపున హమాస్ రంగంలోకి దిగి కాల్పుల మోతతో దొంగ దెబ్బతీస్తూ ఇజ్రాయెల్కు కంటి మీద కునుకు లేకుండా చేసింది. ఇజ్రాయెల్ హమాస్ను టార్గెట్ చేసి టాప్ లీడర్లను ఖతం చేస్తుండటంతో ఇప్పుడు ఇరాన్, హెజ్బొల్లా అటాక్స్ చేస్తున్నాయి. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా డైరెక్ట్ గా ఫీల్డ్లోకి దిగుతోంది. దీంతో మిడిల్ ఈస్ట్లో యుద్ధం మరింత తీవ్రమయ్యే ప్రమాదముంది. హమాస్ మిలిటెంట్ల దాడులతో ఉక్కిరిబిక్కిరైన ఇజ్రాయెల్ మొసాద్ను రంగంలోకి దించింది. హమాస్ టాప్ లీడర్లు హనియా, డైఫ్లను ఖతం చేసింది. హనియాను ఇరాన్ రాజధాని టెహ్రాన్లో చంపడంపై ఇరాన్ ఆగ్రహంతో ఊగిపోతోంది. తమ భూభాగంలో ఉన్న హనియాను తమ దేశానికి చెందిన పౌరులను సీక్రెట్ ఏజెంట్లుగా ఉపయోగించి కోవర్ట్ ఆపరేషన్ చేయడంపై రగిలిపోతోంది. ఇప్పటికే ఇజ్రాయెల్పై దాడులు తప్పవని హెచ్చరించిన ఇరాన్ ఏ సమయంలోనైనా అటాక్స్ చేసేందుకు రెడీ అయింది. ఈ ఏడాది ఏప్రిల్లోనే ఇజ్రాయెల్పై మెరుపు దాడులు చేసింది ఇరాన్. ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ జరిగితే పరిస్థితి ఎటువైపు దారితీస్తుందోనన్న ఆందోళనలు ఉన్నాయి. తమ కీలక నేతలను చంపిన ఇజ్రాయెల్పై కౌంటర్ ఆపరేషన్ స్కెచ్లు వేస్తోంది హమాస్. మరోవైపు లెబనాన్ ఉగ్రవాద సంస్థ హెజ్బొల్లా కూడా హమాస్ అగ్రనేత హనియా హత్యకు ప్రతీకారం తీర్చుకునేందుకు ఇప్పటికే ఇజ్రాయెల్పై దాడులు స్టార్ట్ చేసింది. అటు హమాస్, ఇటు హెజ్బొల్లా ఇరాన్ సహకారంతో రెచ్చిపోయే ప్రమాదముంది. దీంతో ఇజ్రాయెల్ రక్షణ దళం ఐడిఎఫ్ కూడా అలర్ట్ అయింది. ఇజ్రాయెల్ కోసం ఎందాకైనా సిద్ధమంటూ పశ్చిమాసియాకు యుద్ధ నౌకలు, ఫైటర్ జెట్లను పంపిస్తోంది అగ్రరాజ్యం అమెరికా. ఇజ్రాయెల్ టార్గెట్గా ఇరాన్, హమాస్, హెజ్బొల్లా వ్యూహాలు రచిస్తున్నాయి. భూభాగాల ఆక్రమణ కోసం జరుగుతున్న ఈ పోరులో చావోరేవో తేల్చుకునేందుకు శ్రమిస్తోంది ఇజ్రాయెల్. అయితే హమాస్ టాప్ లీడర్లు ఖతం కావడంతో హెజ్బొల్లా, ఇరాన్ డైరెక్ట్గా యుద్ధరంగంలోకి దిగే ప్రమాదముంది. ఇదే జరిగితే మరింత మారణహోమం తప్పేలా లేదు. ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా క్షిపణులు ప్రయోగిస్తే ప్రాణనష్టం ఏ లెవెల్లో ఉంటుందో చెప్పలేం. ఇజ్రాయెల్ దగ్గర ఐరన్ డోమ్లు, అడ్వాన్స్ టెక్నాలజీ డ్రోన్లు ఉన్నాయి. హెజ్బొల్లా దగ్గర 2 లక్షల వరకు రాకెట్లు, మిస్సైల్స్ ఉన్నాయని అంచనా. ఒక్కసారి ఇరాన్ హెజ్బొల్లా అటాక్ స్టార్ట్ చేస్తే ఇజ్రాయెల్ తరపున అమెరికా తన ఫైటర్ జెట్స్ కు పని చెప్పనుంది.
అమెరికాతో డైరెక్ట్ యుద్ధంలో దిగితే నష్టపోయేది ఇరాన్ అని ఇరాన్కి బాగా తెలుసు. కనుక ఇరాన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూస్తే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా రిప్లై ఇవ్వాలి, ప్రపంచానికి తెలవాలి ఇరాన్ ఊరుకోదు. ఎందుకంటే వాళ్ళ సెల్ఫ్ ప్రెస్టీజ్, వాళ్ళ ఇమేజ్ ఇన్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో పోతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది అవుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు నేను అనుకోవటం ఇమీడియట్గా యుద్ధం, ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయ్యేది లేదు. ఎస్, ఇరాన్ ఇజ్రాయెల్లో కొంత లిమిటెడ్ వార్ ఏమైనా స్టార్ట్ అవుతానికి ఛాన్సెస్ మాత్రం they are high.
ఇప్పుడు మెజారిటీ దేశాలు ఇజ్రాయెల్కు మద్దతు తెలుపుతున్నాయి. చైనా పాలస్తీనాకు అనుకూలంగా ఐక్యరాజ్య సమితిలో ఓటేసింది. రష్యా కూడా ఇండైరెక్ట్గా పాలస్తీనాకు మద్దతు తెలుపుతోంది. హమాస్ను ఉగ్రవాద సంస్థగా చూడటం లేదు రష్యా. ఒకవేళ పశ్చిమాసియాలో యుద్ధం జరిగితే ప్రపంచ దేశాలు రెండుగా విడిపోయే అవకాశముంది. ఇప్పటికే అంతర్జాతీయ వేదికపై రెండు వర్గాలు ఉన్నాయి. ఒక గ్రూప్ను చైనా, రష్యా లీడ్ చేస్తుంటే మరోటి అమెరికా ఆధ్వర్యంలో నడుస్తోంది. మిడిల్ ఈస్ట్ వార్లో అమెరికా, దాని అనుకూల దేశాలు ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తే రష్యా, చైనా తరపున నిలిచే దేశాలు పాలస్తీనా, ఇరాన్ వైపు నిలిచి దాడులు చేసుకునే ప్రమాదం ఉందంటున్నారు ఎక్స్పర్ట్స్. అదే జరిగితే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చని, పరిస్థితులు అటువైపు దారితీస్తే ప్రపంచ నాశనం ఖాయమంటున్నారు.
యుద్ధం అది సృష్టించే విధ్వంసం, విషాదం మాటల్లో చెప్పలేనిది. ఆ మారణ హోమానికి లెక్కే ఉండదు. గతంలోనే యుద్ధం సృష్టించిన భీభత్సంతో దేశాలకు దేశాలే ఆగమైపోయాయి. అందుకు మొదటి, రెండో ప్రపంచ యుద్ధాలు మిగిల్చిన నష్టమే సాక్ష్యం. ఇప్పుడు మూడో వరల్డ్ వార్ వస్తే పరిస్థితి ఏంటి? మిడిల్ ఈస్ట్ నుంచి మోగుతున్న బ్యాటిల్ బెల్స్ ప్రపంచ దేశాల గుండెల్లో వణుకు పుట్టిస్తోన్నాయి. 2-3 ఏళ్లుగా పశ్చిమాసియాలో ఉన్న ఉద్రిక్త పరిస్థితులు యావత్ ప్రపంచంపై ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అటు ఇటు తిరిగి అది అన్ని దేశాల మెడకు చుట్టుకునే ప్రమాదం ఉంది. మూడో ప్రపంచ యుద్ధం వస్తే అది అణుయుద్ధానికి దారితీస్తే ఏమవుతుందనే భయం బిగ్ సౌండ్ చేస్తోంది. అసలు ఈ యుద్ధానికి యుగంలో కూడా సమస్య పరిష్కారానికి యుద్ధమే కావాలా? చర్చలు శాంతి అన్న మాటే లేదా?
మిడిల్ ఈస్ట్లో పరిస్థితులపై ప్రపంచ దేశాల ఆందోళన.
పశ్చిమాసియా యుద్ధం అందరి మెడకు చుట్టుకోబోతోందా? ఆధునిక కాలంలో యుద్ధమే సమస్యకు పరిష్కారమా? కొన్ని తరాల భవిష్యత్ను నాశనం చేసే రాక్షస క్రీడే యుద్ధం. మొదటి, రెండో ప్రపంచ యుద్ధాలతో జరిగిన నష్టం చూసినా పలు దేశాల తీరులో మార్పు రావడం లేదు. అంతర్గత అభివృద్ధి, మెరుగైన ఆరోగ్యం, విద్యను పట్టించుకోకుండా తమ పౌరులకు తినడానికి తిండి గతి లేకున్నా యుద్ధమంటే చాలు కాలు దువ్వుతున్నాయి కొన్ని దేశాలు. ఇప్పటికే Russia Ukraine war, Israel Palestine యుద్ధంతో పిట్టల్లా రాలిపోతున్నారు మనుషులు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ వారుకు దారితీస్తున్నాయి పరిస్థితులు. ఇజ్రాయెల్కు అమెరికా మద్దతు తెలుపుతోంది. మాట సాయమే కాదు, ఏకంగా యుద్ధరంగంలో ఇజ్రాయెల్ తరపున పోరాడేందుకు రెడీ అయ్యింది. కొన్ని దేశాల మధ్య ప్రత్యక్ష యుద్ధాలు, మరికొన్ని దేశాల మధ్య పరోక్ష యుద్ధాలు పెరుగుతూనే ఉన్నాయి. కొన్నేండ్ల నుంచి జరుగుతోన్న ఈ ప్రాంతీయ యుద్ధాలు కాస్త మూడో ప్రపంచ యుద్ధంగా మారే ప్రమాదం ఉందంటున్నారు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్. ప్రపంచంలో శక్తివంతమైన రష్యా, అమెరికా, చైనా లాంటి దేశాలు ఆ యుద్ధంలో పాల్గొంటే పరిస్థితి చేయి దాటిపోతుందని ఆందోళన చెందుతున్నారు. మూడో వరల్డ్ వార్ వస్తే ప్రజలు దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని అంటున్నారు. అయితే ఈ యుద్ధాలకు పరిష్కారమే దొరకడం లేదు. శాంతి చర్చలు అని ఏ దేశమైనా ముందుకొచ్చినా యుద్ధరంగంలో ఉన్న ఏదో ఒక దేశం ఒప్పుకోవడం లేదు. ఇదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. ప్రపంచ యుద్ధం అంటే ఆషామాషీ విషయం కాదు. ఆ విధ్వంసాన్ని భరించడం అంత ఈజీ కూడా కాదు. మొదటి ప్రపంచ యుద్ధంలో 4 కోట్ల మంది ప్రజలు, సైనికులు చనిపోయారు. రెండో ప్రపంచ యుద్ధంలో 6 కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు. యుద్ధం వల్ల వచ్చిన అనారోగ్యం, కరువుతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారు. ఈ రెండు యుద్ధాల తరువాత ప్రపంచం టెక్నాలజీలో చాలా డెవలప్ అయింది. చాలా దేశాల దగ్గర కొత్త కొత్త ఆయుధాలు ఉన్నాయి. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వచ్చి ఆ ఆయుధాలన్నీ వాడితే ప్రపంచ మనుగడకే ముప్పు తప్పదు. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వస్తే అది ఖచ్చితంగా అణుయుద్ధంగానే మారే ప్రమాదముంది. అంటే ప్రపంచానికంతా హిరోషిమా నాగసాకికి పట్టిన గతే పడుతుంది. ప్రకృతి కోలుకోలేని దెబ్బతింటుంది. అసలు జీవి మనుగడే సాధ్యం కాకపోవచ్చు. ప్రాణనష్టాన్ని అయితే అంచనా కూడా వేయలేం. పెద్ద దేశాల యుద్ధ సామర్థ్యం మొదటి, రెండో ప్రపంచ యుద్ధాలతో పోలిస్తే చాలా పెరిగింది. అణ్వాయుధాలు మనుషులు కనిపెట్టిన అత్యంత శక్తివంతమైన విధ్వంసకర ఆయుధాలు. వాటి పేలుళ్లతో రేడియేషన్ ఏర్పడుతుంది. రెండు ప్రపంచ యుద్ధాల నుంచి కోలుకోవడానికే వందేళ్లు పట్టింది. ఈ సమయంలో మూడో ప్రపంచ యుద్ధం జరిగితే ప్రపంచ వినాశనం తప్పదు. సాధారణ యుద్ధాల్లో అణుబాంబులు వాడకూడదని ప్రపంచ దేశాల ఒప్పందాలు ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధం జరిగితే మాత్రం ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించే అవకాశముంది. ఇప్పుడు చైనా, తైవాన్, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, యుక్రెయిన్, రష్యా, మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశముంది. ఇవన్నీ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. ఐక్యరాజ్య సమితి లాంటి అత్యున్నత అంతర్జాతీయ సంస్థలే శాంతికి మార్గం కనుగొనాలని సూచిస్తున్నారు. లేకపోతే ఎప్పుడూ ఏదో రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఆ ప్రభావం ప్రపంచ దేశాల అభివృద్ధికి అడ్డంకిగా మారుతుందని అంటున్నారు. ఇప్పుడున్న ఉద్రిక్తతలు తగ్గడం ఆలస్యమైతే మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసి పరిస్థితి ఎవరి చేతిలో ఉండని పరిస్థితికి వెళ్లిపోతుందని ఆందోళన చెందుతున్నారు అంతర్జాతీయ నిపుణులు.